ఓం గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవ మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. ఓం నారాయణ సమారంభం శ్రీ శివానంద మధ్యమం రామానందవతి మహా వందే గురు పరంపరం యోగీశ్వరం ప్రణమామ్యహం. శ్రీ రామానంద మహామతం యోగాభ్యాసం సమారంభే మోక్ష సామ్రాజ్యదాయినం. ఓం శ్రీ గురుభ్యో నమః. బ్రహ్మణ్యాదాయ కర్మాణి సంగం త్యక్త్వా కరోతి యః లిప్యతే న స పాపేన పద్మపత్రమివాంభస. అర్జున, ఎవడు ఫలాపేక్ష లేకుండా ఎవడైతే నన్ను తెలుసుకోవాలని అనుకుంటున్నాడో వాడు ఫలాపేక్ష లేకుండా బ్రహ్మార్పణ భావనతో, అంటే సంపూర్ణమైనటువంటి బ్రహ్మార్పణముగా కర్మలను ఆచరించుచున్నాడో అతడు చూడు, సముద్రం అది చెరువుల్లో తామరాకు ఉంటుంది, నువ్వు ఎప్పుడైనా చూసావో లేదో. ఆ తామరాకు మీద అది నీటి మీద పరిచినట్లు ఉంటుంది అనమాట. నేల మీద చాప ఎలాగైతే పరిచామో అది అలా పరిచినట్టు ఉంటుంది. ఆకు చాలా పెద్దది ఉంటుంది, ఇంచుమించు ఆనమపాదు ఆకు అంత ఉంటుంది. గాలికి ఈ నీటి బిందువు ఒకటి, అంటే నీటి చుక్క ఒకటి ఆ ఆకు మీద పడింది అనుకో, అది ఒక ముత్యంలాగా అటు ఇటు అటు ఇటు గాలికి తిరుగుతూ ఉంటుంది అనమాట. ఈ తిరుగుతుండేటువంటి నీటి బిందువు సూర్యకిరణాలు పడేసరికి ఒక వజ్రం, ఒక డైమండ్లా మెరుస్తుంది. అందరి మీద దాని మీద కిరణాలు, నీరు శుద్ధంగా ఉంటుంది కదా, బిందువు కదా, ఆకులు అంటకుండా ఉంటుంది, అటు ఇటు బిందువులాగా అంటే ముత్యంలా పరిగెడుతుంది అనమాట. ఆ పరిగెడుతుండేటువంటి దాని మీద ఈ సూర్యకిరణాలు ఎప్పుడైతే పడ్డాయో ఆ కిరణాలు ఒక ఈ బిందువు మీద లోపలికి వెళ్ళి అది ఒక ముత్యంలాగా, అదే డైమండ్ లాగా ఎలాగైతే మెరుస్తుందో అంటని రీతిగా ఉంటుంది ఆకుని. మరల గాలి కొంచెం గట్టిగా లేసిందనుకో, మళ్ళా ఏ నీటిలోంచి అయితే వచ్చిందో మళ్ళా అదే నీటిలో పడిపోతుందన్నమాట. పడిపోయి ఏమైపోతుంది అప్పుడు? అనంతమైన సాగరం, అదంతా నీరు కదా, ఆ నీటిలోంచి కదా ఒక బొట్టు ఒక చుక్క అందులో పడింది ఆకు మీద. మళ్ళీ ఎప్పుడైతే అందులో పడిపోయిందో నీరు అయిపోయింది.
అలాగన కర్మలు తాను ఆగామి సంచిత కర్మలు అంటే అదే పరమేశ్వరుడు చెప్పినట్లుగా ఆగామి సంచిత కర్మలు అంటే ఆగి ఆగి జన్మ జన్మకి జన్మ జన్మకు జన్మ జన్మల్లో వస్తుండేటువంటి కర్మలన్నీ కూడా అతడు చేసేటువంటి బ్రహ్మార్పణ భావంతో ఎవడైతే సాధన నిష్కామ కర్మతో చేస్తాడో, కామరహితుడి కోరికరహితుడి చేస్తాడో, ఫలాపేక్ష లేకుండా ఫలాన్ని ఆశించకుండా చేస్తాడో, అతడు ఈ తామరాకు మీద పడ్డ నీటి బిందువు ఆకును అంటకుండా, ఎంత మర్మం చెప్పారు చూసావా, అంటకుండా ఎలాగైతే అది మళ్ళా ఎక్కడి నుంచి వచ్చిందో అక్కడికి పోయినట్లుగా, అలాగా వీడు ఏ జన్మ నుంచి వచ్చాడో అంటే ఏ స్థానం నుంచి వచ్చాడో మరలా అదే స్థానానికి వాడు కర్మలు అంటుకోకుండా పోతాడనమాట. బ్రహ్మార్పణ భావంతో కాకుండా స్వార్థ భావంతో కానీ, కోరిక భావంతో, అదే కామభావంతో కానీ, కామం అంటే ఇక్కడ మరో రకంగా పదార్థాలు తీసుకుంటారు. కామం అంటే కోరిక, కామము అంటేనే ఒక కోరిక. నాకు అది కావాలి, ఇది కావాలి, అది కావాలి, ఇది కావాలి, నాకు ఎక్కువ మంచి ఇది కావాలి, మంచి ఆరోగ్యం కావాలి, మంచి సౌఖ్యం కావాలి, మంచి ధనం కావాలి, మంచి కారు కావాలి, మంచి ఇల్లు కావాలి, మంచి బంగ్లా కావాలి, బోళ్ళు భూములు కావాలి, బోళ్ళు సంతానం కావాలి, బోళ్ళు బంధువులు కావాలి, ఇదంతా కోరికే. ఈ కోరికలు లేకుండా, ఈ కోరిక అంటే ఎప్పుడు ఈ కామం అనే అంటే భావం లేకుండా నిష్కామ భావం ఏదైతే ఉన్నదో ఆ నిష్కామ భావంతో ఎవడైతే సాధన చేస్తాడో వాడికి ఈ తామరాకుని ఆ నీటి బొట్టు అంటకుండా మరల ఎలాగైతే పడిపోతుందో అలాగ ఈ కర్మల నుంచి అతడు తొలగింపబడతాడనమాట. ఒకవేళ కర్మలే చేశాడనుకో, జనన మరణ ప్రవాహ చక్రమగు ఈ చక్రంలో పడి మరలా జన్మిస్తూ పడుతూ చస్తూ పుడుతూ సస్తూ పుడుతూ సస్తూ పుడుతూనే ఉంటాడు. గనుక మనం చేసేటువంటి పని ఏ పని అది ఎంత శ్రేష్టమైనది, శ్రేష్టమైనది, శాస్త్రీయమైనది. మనం చేస్తున్నామని ఇది నిజము, ఇదే నిజమని అనుకోకూడదు. అది శాస్త్ర సంబంధమై ఉండాలి, శాస్త్ర ప్రమాణమై ఉండాలి. ఆ శాస్త్ర ప్రమాణంతో కూడుకున్నది ఏదైతే ఉన్నదో అది మనం గురుముఖతః తెలుసుకుని అపారమైన నిష్కామ కర్మతో సాధన, అపారమైన సాధన చేస్తేనే కానీ అట్టి స్థితి పొందలేము సుమా అని చెప్పి మహాత్ములు మనకు చెప్తున్నారన్నమాట. ఓం శ్రీ గురుభ్యో నమః.